Young tiger N T R Devara సినిమాలో janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు దేవరాలో మరో హీరోయిన్ కూడా జాయిన్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ బ్యూటీ ముందు janhvi Kapoor కూడా పనికిరాదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. జనతా గ్యారేజ్ తర్వాత యంగ్ టైగర్ ntr కొరటాల చేస్తున్న సినిమా devara. ఏప్రిల్ ఐదున devara రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. అయితే అనుకోకుండా devara షూటింగ్ లో విలన్ గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ కు గాయాలు అవడం, ఏప్రిల్లో ఏపీ ఎలక్షన్స్ ఉండడంతో devara వాయిదా పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. కానీ మేకర్స్ నుంచి ఈ విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. ఇక devara సినిమాలో ntr సరసన హాట్ బ్యూటీ janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాతోనే టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న janhvi Kapoor బాలీవుడ్ లో ఎన్ని సినిమాలు చేసినా రాని స్టార్డమ్ devara మూవీతో వస్తుందని జాన్వీ గట్టిగా నమ్ముతోంది. అయితే devara మూవీలో Janhvi Kapoor ని డామినేట్ చేసేలా మరో హీరోయిన్ కూడా నటిస్తుందనే న్యూస్ వైరల్ గా మారింది. గుజరాతీ నటి, ప్రముఖ సీరియల్ హీరో గౌరవ్ ఘట్నేకర్ భార్య shruti marathe దేవరాలో సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ అందుకుందని సమాచారం. Devara సినిమాలో ntr తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నట్టుగా టాక్ ఉంది. దీంతో మరో హీరోయిన్ గా శృతి మరాఠేను తీసుకున్నారా లేదా మరేదైనా పవర్ఫుల్ క్యారెక్టర్లో కనిపించనుందా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఈ బ్యూటీని devara ఫైనల్ చేశారనే టాక్ కావడంతో నందమూరి అభిమానులంతా ఆమె ఎలా ఉందంటూ ఆరా తీసే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అమ్మడిని చూసిన తర్వాత janhvi Kapoor కంటే బాగుంది, ఇంకా హాట్గా ఉందని కామెంట్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా సినిమాలో ఈ బ్యూటీ Janhvi Kapoor ని డామినేట్ చేయడం పక్కా అంటున్నారు. మరి దేవరాలో హీరోయిన్లు ఎలా ఉంటారో చూడాలి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.